అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నా పేరు Srikanth Sharma. రంగరాజన్ గారి పైన జరిగినటువంటి దాడి గురించి ఇప్పుడు కొత్తగా మనం పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ప్రపంచమంతా కూడా తెలిసిపోయింది, ప్రపంచమంతా కూడా మాట్లాడుకుంటుంది, ప్రపంచమంతా కూడా రంగరాజన్ గారికి సంఘీభావాన్ని తెలిపింది, ఘటనను ఖండించింది. ఇప్పుడు ఈ వీడియోలో అసలు రంగరాజన్ గారి పైన దాడి జరగడానికి గల కారణాలు ఏమిటి అనేటువంటి విషయాలు కొన్ని మీకు తెలియజేయబోతున్నాను. రంగరాజన్ గారి పైన దాడి చేసినటువంటి ఆ సభ్యులు ఎవరు అంటే రామరాజ్యం.net అనేటువంటి ఒక సంస్థ వారు. వీరిది సంస్థ పేరు రామరాజ్యం, రామరాజ్యం.net అనేటువంటి పేరుతో నిర్వహిస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ కూడా ఉందట. అయితే మంచిదే, రామరాజ్యం అని ఒక సంస్థను స్థాపించుకున్నారు. ఇందులో ఆ వీడియోలో మాట్లాడినటువంటి వ్యక్తి పేరు వీరరాఘవరెడ్డి. సరే, ఆయన ఏం చేస్తుంటారు? ఆంధ్రప్రదేశ్లో వీరుంటారు. ఆయన కూడా రామరాజ్యం కోసము రామరాజ్యాన్ని స్థాపించాలి, రామరాజ్యాన్ని తీసుకురావాలి, పునర్నిర్మించాలి అనేటువంటి విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టున్నారు. బహుశా ధర్మానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ధర్మస్థాపన గురించి, ఆలయాలపైన, ఆలయాల నిర్వహణ గురించి, ఇట్లాంటి వాటిపైన కూడా పాపం చేస్తూ ఉండొచ్చు. ఆయనకు కొంతమంది అనుచరులు కూడా ఉన్నారు. ఈయన లక్ష్యం ఏంటంటే ఈ రామరాజ్యం అనేటువంటి దాంట్లో సుమారు 1,00,000 మంది క్షత్రియులను ఏర్పాటు చేద్దామనేటువంటిది, ఆర్థికంగా పుష్టిగా ఉన్నటువంటి వారిని, కాస్త నైతిక బలము ఉన్నటువంటి వారిని, ఇలాంటి ధర్మ స్థాపన గురించి ముందుకు వచ్చేటువంటి వారిని అందరినీ కూడా ఈ రామరాజ్యంలో భాగస్వామ్యం చేసుకుందాం అనేటువంటి ఆలోచన వీరరాఘవరెడ్డి గారిది. ఇంతవరకు చాలా బాగుంది. ఇప్పుడు మనం భారతదేశంలో మనం అందరినీ స్వాగతిస్తున్నాం. ధర్మస్థాపన గురించి ఎవరైనా సరే ధర్మబద్ధంగా మన హిందూ ధర్మాన్ని రక్షించుకోవడానికి మనం అందరినీ కూడా welcome చేస్తూ ఉన్నాం. ఆ భాగంలో వీరరాఘవరెడ్డి గారిని కూడా మనము స్వాగతిస్తూ ఉన్నాం. చాలా మంచి పనులు చేస్తూ ఉన్నారు ఇంతవరకు, నిజంగా వారికి హ్యాట్స్ ఆఫ్. అయితే ఇప్పుడు ఇలాంటి పనులు చేస్తున్నటువంటి వీరరాఘవరెడ్డి గారు ఆ ఏపీలో ఉండేటువంటి వ్యక్తి, సదరు వ్యక్తి మరి హఠాత్తుగా మన రంగరాజన్ గారి పైన పడి దాడి చేయడానికి గల కారణాలు ఏమిటి? ఆ విశ్లేషణ ఇప్పుడు చేద్దాం. రంగరాజన్ గారి ఇంటికి ఈ రామరాజ్యం వారు సుమారు ఒక 25-30 మంది సభ్యులు ఒక డ్రెస్ కోడ్ కూడా వాళ్ళు వేసుకొని, సరిగ్గా ఒక యూనిఫామ్ అనేది వేసుకొని, కండువాలు, ఆరెంజ్ కలర్ కండువాలు, కాషాయం కండువాలు వేసుకొని వీళ్ళింటికి రావడం అనేటువంటిది జరిగింది.
రంగరాజన్ గారితో వాగ్వాదం అనేటువంటిది చేశారు. ఎందు గురించి చేశారు ఏంటి అనేటువంటిది సరైనటువంటి క్లారిటీ ఎక్కడ ఏ వీడియోలో కూడా లభించలేదు. అయితే ఇప్పుడు వీరరాఘవరెడ్డి గారు రామరాజ్యం అని ఒక పేరు పెట్టుకున్నారు. రామరాజ్యాన్ని స్థాపించాలని కోరుకుంటున్నారు. రామరాజ్యం అంటే ఏంటి అసలు? రాముడు ఎలా రాజ్యాన్ని నిర్మించాడు, రాజ్యపాలన ఎలా చేశాడు, ఎంత ధర్మబద్ధంగా, ఎంత రాజనీతితో, ఎంత నీతి నియమాలతో ఆయన రాజ్యపాలన చేశాడు, దాన్ని మనము అనుసరించాలి. పిల్లలపైన, వృద్ధులపైన, బ్రాహ్మణులపైన, స్త్రీలపైన ఎప్పుడూ కూడా రాముడు పరుషంగా మాట్లాడినటువంటి సందర్భాలు లేనే లేవు. ఒకవేళ తాటకి లాంటి వారిని హతమార్చాలి అని అన్నప్పుడు అది ధర్మబద్ధంగా చేసినటువంటి కర్తవుగానే భావించాడు, దానికి కూడా చింతించాడు. అలాంటి రాముడి పేరు పెట్టుకొని, రామరాజ్యం అని పేరు పెట్టుకొని మీరు ఒక బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళే ముందు కనీసం ఇన్ఫామ్ చేయకుండా సదరు వ్యక్తికి ఏమంటే మేము ఫలానా విషయంలో మీ దగ్గరికి వస్తున్నాము అనేటువంటి ప్రస్తావన కూడా వారికి ఇంటిమేట్ చేయకుండా వెళ్ళడం. రెండవది, ఎవరైనా సరే ఇప్పటి కాలంలో ఎవరైనా సరే నాస్తికులైనప్పటికీ కూడా అండి, హిందూ ధర్మంలో లేనటువంటి వాళ్ళైనప్పటికీ కూడా చెప్పులు, బూట్లు ఇవి ఇంటి గుమ్మం బయట వదిలేసి వెళ్తారు. సరే, ఒకవేళ అంత అవగాహన లేనటువంటి వాళ్ళైతే కనుక, హిందూ ధర్మంలో ఉండేటువంటి వారు అయితే కనుక బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా జాగ్రత్త వహిస్తారు. ఎవరింటికి వెళ్ళినా సరే మన ధర్మంలో అయితే కనుక చెప్పులు గుమ్మం బయట వదిలి వెళ్ళడం అనేటువంటిది మన ధర్మం. రామరాజ్యం అని పేరు పెట్టుకొని ఒక బ్రాహ్మణుడి ఇంటికి వెళ్తూ ఒక పండితుడు, ఆయన కూడా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి పండితుడు, దేవాలయ పరిరక్షణ కోసము అహరహము ఆయన శ్రమిస్తున్నటువంటి పండితుడు, chilukuru బాలాజీ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి పండితుడు, chilukuru ఆలయంలో హుండీ లేకుండా నిర్వహిస్తున్నటువంటి పండితుడు, chilukuru ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు అందరికీ కూడా హిందూ ధర్మాలను అను నిత్యం కూడా బోధిస్తూ ఉన్నటువంటి పండితుడు, chilukuru ఆలయానికి వచ్చేటువంటి భక్తులందరి చేత కూడా గోవిందనామాలు చేయిస్తూ ఉన్నటువంటి పండితుడు, హిందూ ధర్మంలో ఎప్పుడైనా కానీ దాడి జరిగితే తప్పకుండా ఆయన స్వరాన్ని వినిపించేటువంటి పండితుడు, ఆలయాల పరిరక్షణ కోసము కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నటువంటి పండితుడి ఇంటికి వెళ్తూ చెప్పులు బూట్లు వేసుకొని ఆయనను మీ బూట్ల కాళ్ళ దగ్గర కూర్చోబెట్టి, నేల మీద ఆయనను కూర్చోబెట్టి మీరు కుర్చీలో కూర్చుని మాట్లాడము, ఇదా రామరాజ్యము, ఇదా మీకు రాముడు నేర్పిస్తున్నటువంటి విధానము.
రాముడే బాధపడతాడండి మీ ప్రవర్తనకు. నా పేరు పెట్టుకొని ఏంట్రా ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని మీరు చేసినటువంటి మొన్నటి పద్ధతికి రాముడు ఎంత బాధపడతాడో. ఒకవేళ మీరు నిజంగా రామభక్తులు అయితే మాత్రమే. రామరాజ్యం అని పేరు పెట్టుకొని రాక్షస ప్రవృత్తిని కలిగి ఇది రాక్షస రాజ్య స్థాపన కోసము చేసేటువంటి ప్రయత్నాలైతే గనక రాముడు బాధపడడు, మిమ్మల్ని క్షమించడు. అలా రంగరాజన్ గారి ఇంటికి అట్లా వెళ్ళి అంత అమర్యాదగా, కనీసం ఆయనను కుర్చీలో కూడా కూర్చోబెట్టకుండా బూట్ల పక్కన కూర్చోబెట్టి ఆయనను అమర్యాదగా ఏక వచనంతో నువ్వు అని సంబోధిస్తూ ఆయనతో మాట్లాడడం ఎంత జుగుప్సాకరం అసలు. నాస్తికులైనా సరే ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఆ ఎదుటి వ్యక్తి ఎవరు అయినప్పటికీ కూడా మీరు అని సంబోధిస్తారు. అలాంటిది రామరాజ్యం అని పేరు పెట్టుకొని ఎదుటి వ్యక్తిని, పైగా ఒక పండితుడిని ఏకవచన సంబోధన చేయడమా రామరాజ్య స్థాపన, రామరాజ్యం అనేటువంటిది? చాలా దారుణం. అయితే రంగరాజన్ గారింటికి ఎందుకు వచ్చారు అని అంటే, వీరు రామరాజ్యము అనేటువంటి సంస్థ స్థాపించి అందులో లక్షల మందిని ఇన్వాల్వ్ చేసుకుంటూ ఉన్నారు కదా. ఇప్పుడు వీళ్ళకి ఆర్థికంగా చాలా అవసరం అనేటువంటిది ఏర్పడింది. ఇందులో పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా శాలరీస్ ఇవ్వడము, నిర్వహణ చేయడము, ఇవన్నీ కూడా ఖర్చుతో కూడుకునేవి కనుక దీనికి సంబంధించి ఆర్థికంగా వనరులు ఏర్పాటు చేసుకోవాలి కనుక దానికోసం ప్రయత్నం చేస్తూ ఉండగా అందులో ఏ ఏ ఆలయాలైతే దేవాదాయ ధర్మదాయ శాఖకు సంబంధం లేకుండా స్వయం ప్రతిపత్తిగా నడుస్తూ ఉన్నాయో అలాంటి ఆలయాల ఆదాయం మీద ఒక ప్రయత్నం చేద్దాము, వారితో మాట్లాడి వారికి ఆ ఆలయాలలో వచ్చేటువంటి ఆదాయాన్ని తమ రామరాజ్యానికి కాస్త ట్రాన్స్ఫర్ చేసేట్టుగా, తమ ఖర్చులు వెళ్ళేట్టుగా ప్రయత్నం చేద్దామనేటువంటి భాగంగా వచ్చి అడిగినటువంటి విషయం ఒకటి సమాచారం తెలిసింది. దాన్ని రంగరాజన్ గారు దానికి ఒప్పుకోలేదు. అయితే ఏవేవో శ్లోకాలు సెక్షన్లు చెప్పుకుంటూ ఆ రంగరాజన్ గారిని భయపెట్టారు. అసలు ఆ భగవద్గీతకు సంబంధించినటువంటి ఆ శ్లోకం ఆ సందర్భంగా ఎందుకు చెప్పారో, ఆ సెక్షన్లు ఎందుకు చెప్పారో అసలు ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. కానీ నాకు అర్థమయ్యింది ఏంటంటే, ఏ భగవద్గీత శ్లోకాలు మీరు చెప్పారో ఆ భగవద్గీత మీకు ఒంటికి పట్టలేదు. ఏ సెక్షన్లు అయితే మీరు చెప్పారో ఆ చట్టము గురించి మీకు అసలు ఏమీ తెలియదు. రంగరాజన్ గారు చట్టబద్ధంగా మనము రామరాజ్య స్థాపన చేద్దామన్నారు, మీరు చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని రామరాజ్య స్థాపన చేద్దామని అనుకుంటున్నారు. ఎంత విడ్డూరం అండి! ఇంత చిన్న లాజిక్ అసలు ఎట్లా మిస్ అయ్యారు మీరు? చట్టాన్ని చేతిలోకి తీసుకొని రామరాజ్య స్థాపన చేయగలరా? చట్టబద్ధంగా మాత్రమే చేయగలం. ఎందుకంటే మనము రాజ్యాంగబద్ధంగా నడుస్తున్నటువంటి పాలనలో ఉన్నాం మనము.
కనుక ఇది చాలా అవివేకము. అయితే ఏతావాత చివరిగా నేను ఇప్పుడు మీకు చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఏం చేసినా కానీ మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకున్నారు, మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దామనుకుంటున్నారు, మీరు సుప్రీంకోర్టు జడ్జిల్ని నిలదీద్దామనుకున్నారు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లనే మీరు నిలదీద్దామనుకున్నారు. అలాంటి మీరు ఈ రోజున పోలీస్ కస్టడీలో ఉన్నారు. చాలా శోచనీయం కాదా ఇది? ఈ పాయింట్ ఎందుకు ఆలోచించలేకపోయారు? అయితే వీరరాఘవరెడ్డి గారు, మీరు రంగరాజన్ గారి ఇంటికి వెళ్ళి ఇలా దాడి చేయడం అనేటువంటిది మీరు ఎందుకు, మీకు ఆ బుద్ధి కలిగిందో, ఎందుకు చేశారో ఏమో తర్వాత విషయం, కానీ దీని ద్వారా మాత్రం ఒక మేలు చేశారు. ఏంటా మేలు అనంటే, ప్రపంచవ్యాప్తంగా రంగరాజన్ గారికి ఈ రోజున హిందువులందరూ కూడా ఒక్కటై సంఘీభావం తెలిపి మీ వెంట మేమున్నాము అనేటువంటి విషయాన్ని తెలిపారు. ఇది నిజంగా గర్వకారణము. ఈ సందర్భంగా మీరు ఎంతో హైప్ చేద్దామనేటువంటి ప్రయత్నం చేసినటువంటి మీరు అట్టర్ ఫ్లాప్ అయ్యి ఈ విషయంలో మీరు జీరో అయ్యారు. మీరు రంగరాజన్ గారి హీరో చేశారు. ఆ విషయంలో మిమ్మల్ని అభినందించాల్సిందే. అయితే మిత్రులారా, ఈ విషయంలో ఎంతో మంది ప్రముఖులు రంగరాజన్ గారికి ఫోన్లు చేసి మరీ సంఘీభావాన్ని తెలిపారు, ఈ విషయాన్ని ఖండించారు. ఇందులో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడడం కూడా చేశారు. కేటీఆర్ గారు కూడా స్వయంగా ఇంటికి వెళ్ళి పరామర్శించడం అనేటువంటిది కూడా జరిగింది. అయితే సంతోషించదగ్గటువంటి విషయం ఏంటంటే, ఈ సందర్భంగా కేటీఆర్ గారితో పాటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా రంగరాజన్ గారిని పరామర్శించారు. రంగరాజన్ గారికి మద్దతు తెలుపుతూ ఆయన కూడా వీడియో బయట అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఎవరు ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు? అప్పట్లో ఒక ఐపీఎస్ ఆఫీసర్. ఈయన మన హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఒక సందర్భంలో ఒక పాఠశాలలో విద్యార్థులకు అందరికీ కూడా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వ్యక్తి ఈ ఆర్ఎస్ ప్రవీణ్ గారు. ఇప్పుడు బీఆర్ఎస్లో చేరిన తర్వాత మరి ఆధ్యాత్మికంగా మారారు ఏంటో, మారితే కనుక చాలా సంతోషం. అలాంటి వాళ్ళు కూడా ఈ రోజున మా రంగరాజన్ గారికి మద్దతు ఇచ్చారు అని అంటే గనక ఒక విధంగా హిందూ ధర్మం పైన మీరు దాడి చేసేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడెక్కడి వాళ్ళు అందరూ కూడా ఈ రోజున రంగరాజన్ గారికి సపోర్టుగా నిలిచారు. ప్రపంచవ్యాప్తంగా మరోసారి రంగరాజన్ గారి యొక్క ఖ్యాతి, రంగరాజన్ గారి యొక్క ప్రాముఖ్యత ఈ రోజున ప్రపంచానికి చాటి చెప్పడం అనేటువంటిది జరిగింది. మీది రామరాజ్యం కాదు, ఈ విధంగానే ప్రవర్తిస్తే అది రాక్షస రాజ్యం అవుతుంది, గుర్తుంచుకోండి. చిట్ట చివరిగా చెప్పేటువంటి మాట ఏంటంటే, వీరశంకర్ రెడ్డి అంటూ ఇంద్ర సినిమాలో చిరంజీవి డైలాగ్ ఒకటి గుర్తొస్తుంది. మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా అనేటువంటి ఒక డైలాగ్ గుర్తొస్తుంది. అట్లా మీకు చెప్పాలనుకుంటున్నాను నేను కూడా. వీరరాఘవరెడ్డి గారు, మొక్కే కదా అని పీకపోతే ఆ మొక్కను మహావృక్షంగా మేము చేస్తాం. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే. దయచేసి వీడియోను లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. Thank you.